హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను చేయబోయే రెసిపీ ఏంటంటే కాలీఫ్లవర్ టమాటా అన్నమాట. కాలీఫ్లవర్ని ఉడకబెట్టకుండానే డైరెక్ట్గా ప్రిపేర్ చేసి మీకు చూపిస్తానండి. టేస్ట్ సూపర్గా ఉంటుందన్నమాట. వాటికి కావాల్సిన పదార్థాలు కూడా వివరిస్తాను. ఇక ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ ఎక్కింది. వంద గ్రాముల నూనె పోసుకున్నాను. ఇక తాలింపు గింజల్ని వేసుకుంటున్నాను. నూనె మరీ హీట్ ఎక్కకూడదండి. ఇక జీలకర్రని వేసుకుంటాను. ఇప్పుడు ఉల్లిపాయలని, పచ్చిమిరపకాయలని వేసుకుంటాను. పచ్చిమిరపకాయలు మూడు పచ్చిమిరపకాయలని నిటారుగా కోసుకున్నాను. ఇక దోరగా వేగాలండి. అవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేగాలన్నమాట. మనం కాలీఫ్లవర్ని ఉడకబెట్టడం వల్ల వాటిలో ఉన్న విటమిన్స్ పోతాయండి. అందుకే ఇలా డైరెక్ట్గా కూడా కర్రీ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఉల్లిపాయ తొందరగా మక్కుతుందన్నమాట. చూస్తున్నారు కదండి ఎలా వేగుతుందో. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. వాటిలో పచ్చితనం పోయేంత వరకు కొంచెం వేయించుకోవాలి. ఇక కొంచెం వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటాను. వీటిని కూడా మనం నిదానంగా కలుపుకొని చూసారు కదండి ఎలా వేగుతుందో. ఇక ఇప్పుడు కొత్తిమీరని, కరివేపాకును వేసుకుంటాను. అలా లైట్గా వేగాక ఇప్పుడు కాలీఫ్లవర్ని కూడా వేసుకుంటానండి. కాలీఫ్లవర్ని నేను ఉడకబెట్టుకోలేదు, శుభ్రంగా కడిగి కోసుకున్నాను. చూసారు కదా, కనిపిస్తుంది కదా. డైరెక్ట్గానే నేను వండి మీకు చూపిస్తాను. ఈ స్టైల్లో మీరు వండి చూడండి, కర్రీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనం వాటర్లో ఉడకబెట్టడం వల్ల మెత్తగా అయిపోయి మనం నవిలేటప్పుడు అంత టేస్టీగా అనిపించదండి. అందుకే నేను ఇలా ప్రిపేర్ చేసి మీకు చూపిస్తున్నాను. ఈ స్టైల్లో మీరు ట్రై చేయండి. ఇక మూత పెట్టేసుకుందామండి. ఒక ఐదు నిమిషాల సేపు మనం సన్నటి సెగ మీద ఉడికించుకుందాం అన్నమాట. చూడండి, ఐదు నిమిషాలైంది. సన్నటి సెగ మీదే ఉడికింది. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, లైట్గా పసుపు ఉప్పు కూడా వేసుకున్నాం కదండి. పసుపు ఉప్పు అంతా ఆ కాలీఫ్లవర్కి పడుతుందన్నమాట. ఇప్పుడు టమాటాలను వేసుకుంటాను. హాఫ్ కేజీ కాలీఫ్లవర్కి నేను హాఫ్ కేజీ టమాటా తీసుకున్నాను సమాన కొలతలతో. ఎందుకంటే ముందుగానే కాలీఫ్లవర్ని ఉడికించుకున్నాను కదా, కొంచెం ఆవిరిలో ఉడకడం వల్ల కొంచెం మెత్తబడుతుంది. ఇప్పుడు ఈ టమాటా రసంతో కూడా ఉడుకుతుందన్నమాట. వాటికి ఉన్న రసంతో చూడండి ఎలా ఉడుకుతుందో మీకు కనిపిస్తుంది కదా.
అలా ఆవిరితోటే వాటి వాటర్ మొత్తం సరిపోయేలా ఉడికించుకుందామండి. ఇప్పుడు ఆవిరి బయటికి వెళ్లకుండా మనం మూత పెట్టేసుకుందాం. ఐదు నిమిషాలు అయిందండి. చూడండి, నేను ప్రతి కూరని సన్నటి సెగ మీదనే ఉడికించుకుంటాను. ఈ నేను కూర కలిపేటప్పుడు మీకు కనిపిస్తూ ఉంటుంది, ఎక్కడా కూడా మాడలే కదండి. గరిటెతో కలిపేటప్పుడు మీకు తెలిసిపోతుంది సిమ్మంటలో ఉడికిన కూరనా కాదనని మీకు అర్థమైపోతుందండి. ఇక చూడండి, ఆ టమాటాలు మెత్తపడేలా చూడండి మెత్తపడిపోతున్నాయి. ఇంకా రెండు నిమిషాలైతే టమాటా మొత్తంగా మెత్తబడిపోతుందన్నమాట. అలా నిదానంగా కలుపుకుంటూ ఉడికించుకుందామండి. మనకు కొంచెం ఆ టమాటా రసం దగ్గర పడినట్టు అనిపించేదాకా మనం ఉడికించుకుందాం. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. స్టార్టింగ్లో కొంచెం వేసుకున్నాను కదా, కొంచెం తక్కువైనా పర్వాలేదండి, ఎక్కువ కాకుండా చూసుకోండి. తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువైతే తీయలేము. One and half tablespoon కారం వేసుకున్నాను. ఇక సరిపోతుంది. కలుపుకుంటున్నాను. ఆ పచ్చిదనం పోయేలా కొంచెం కారం కూడా మనం వాటికి ఉడికేలా మూత పెట్టేసుకుందాం. చూడండి, ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని ఉడికించుకున్నాను. గుమగుమలాడిపోతుంది ఫ్లేవర్ అయితే. ఇక రెడీ అయిపోయిందండి. ఇక నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాది కొత్త ఛానల్ అండి. మీరు చేసే లైకే నాకు సపోర్ట్ అండి. ఈ ఛానల్ మరికొందరికి రీచ్ అవుతుందన్నమాట. లాస్ట్లో కొంచెం మసాలాని వేసుకొని కలిపేసుకుంటే ఇక వేడి వేడి అన్నంలో మనం పెట్టేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. లైట్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవచ్చు, ఒక సూపర్ ఉంటుందన్నమాట. Thanks for watching అండి. ఇక బాయ్ అండి.